కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడా తగ్గకుండా వాళ్ళు ఇచ్చిన హామీల్ని నిర్వర్తించుకుంటూ ముందుకెళ్తున్నారు. ప్రజలకి ఏమేమి కావాలో ప్రతిదీ కూడా ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నారు. కానీ వీళ్ళు ఒకే ఒక్క విషయంలో మాత్రం పెద్ద తప్పిదం చేశారు. దీనివల్ల వైసీపీకి ఒక అవకాశం ఇచ్చినట్లయింది. దానివల్ల చంద్రబాబు నాయుడు గారు ప్రమాదంలో పడినట్లయింది. ఏకంగా కూటమి ప్రభుత్వమే ప్రమాదంలో పడినట్లయింది. సో అదేంటనేది పూర్తిగా తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేసి ఈ వీడియోని ఇంకో 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకే లేట్ చేయకుండా అసలు ఆ విషయాలంటే మనం పూర్తిగా తెలుసుకుందాం. అదేంటంటే విజయవాడ భవానీ నగర్లో ఉన్న జోజీ నగర్లో తాజాగా 42 ఇళ్లు కూల్చివేత వ్యవహారం మామూలుగా వివాదాస్పదం అవ్వలేదు. రీసెంట్లీగా 42 ఇళ్లను కూల్చారన్నమాట. అది కోర్టు ఆదేశాలను సాకుగా చూపుతూ తాజాగా అక్కడ ఉన్న ఇళ్లను స్థానిక అధికారులు కూల్చేయడం రాజకీయ రంగు మామూలుగా పులుముకోవాలి. అది వైసీపీ చేతిలోకి వెళ్ళిపోయింది. దీంతో ఆయా బాధితులు విపక్ష వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశ్రయించారు. ఈ విషయం అంతా మీకు ముందే తెలిసి ఉంటుంది చాలా మందికి. దీంతో ఆయన ఇవాళ భవానీపురం వెళ్ళి బాధితుల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు కూటమి ప్రభుత్వం మీద. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వానికి కొంచెం సెగపెట్టినట్లు అనిపించింది వైసీపీ నుంచి. సో జోజీ నగర్లో ఇళ్ల కూల్చివేతపై సిబిఐ విచారణ చేయించాలని వైఎస్ జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆ ఇల్లు కూల్చివేతకు సీఎం చంద్రబాబు, అంతేకాకుండా ఆయన కుమారుడు లోకేష్, స్థానిక ఎంపీ కేశినేని చిన్ని, స్థానిక కార్పొరేటర్ సోదరుడే కారణమని మీడియా ముఖంగా అయితే ఆయన ఆరోపించారు. కాబట్టి సిబిఐ విచారణతోటి అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని జగన్ మీడియా ముఖంగా అయితే చెప్పారు. అలాగే జోజీనగర్ బాధితులు బ్యాంకు రుణాలు ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆ 42 కుటుంబాలకు తిరిగి ఇళ్లని కట్టించాలని ఆయన డిమాండ్ చేశారు. ఆయన డిమాండ్లో ఎక్కడ తప్పులేదు, కానీ ఆయన డిమాండ్ వెనకాల అసలు ఇల్లులు ఎందుకు కూల్చారనే విషయాన్ని మాత్రం మర్చిపోయారు ఆయన. అసలు కూటమి ప్రభుత్వం 42 ఇల్లుల్ని కూల్చిందంటే దాని వెనకాల ఏదో పెద్ద కారణమే ఉంటుంది. కోర్టు నుంచి కూడా ఆదేశాలు వచ్చినాయి అంటే కోర్టు కూడా ఏది కూడా తప్పుగా ఇవ్వదు కదా. ఏదైనా కరెక్ట్ ప్రూఫ్స్ వెళ్తేనే కోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది. ఆ కోర్టు కాగితాలు పట్టుకుని వచ్చారు వీళ్ళంతా కూడా. మరి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన దాంట్లో తప్పులేదు, కానీ అసలు ఇల్లులు ఎందుకు కూల్చారన్న విషయాన్ని ముందు జగన్మోహన్ రెడ్డి గారు అడగాలి. అది క్లియర్ చేసుకున్న తర్వాతే ఇది అడిగితే బాగుండేమో. మరి రాబోయే రోజుల్లో ఈ 42 ఇళ్ల గురించి రాజకీయంగా ఇంకా వివాదాస్పదం అయ్యే అవకాశం ఉంది. మరి వేచి చూద్దాం ఏమవుతుంది అన్నది. చూసారు కదా, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.